అందరికీ నమస్కారం అండి. నమ్మకం, ద్రోహం. నమ్మకం ఎంత నిజమైనదో ద్రోహం అంత ప్రమాదకరమైనది. ఈ రెండిటికి గల తేడా ఏమిటి, లాభ నష్టాలేంటి అని చెప్పి మనం ఈ వీడియోలో చూద్దాం. చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. అందరూ తెలుసుకోవాల్సిన కథలు కూడా. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ మొట్టమొదటిగా చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ కథలు ఏంటో చూద్దామా. గోపాల్ అనే ఒక కుర్రవాడు తన తాత పక్కలో పనుకొని, తాత ఏదైనా కథలు చెప్పు తాత అని చెప్పి అడుగుతున్నాడు. అప్పుడు గోపాల్ తాత ఇలా చెప్తున్నాడు అన్నమాట. చిన్న కుర్రవాడు కదా గోపాల్, గోపాల్కి ఒక మంచి ఒక నీతి కథలనే చెప్తే తన భవిష్యత్తుకి ఎంతో బాగుంటుంది అనే ఉద్దేశంతో ఈ కథలను చెప్పడం ప్రారంభించాడు. ఏంటి అంటే, రాజా అనే ఒక ధనవంతుడున్నాడు. ఆ ధనవంతుడికి గొప్ప బాగా బంగ్లా, అలాగే చాలా ఎకరాల పొలం, చాలా డబ్బు, నగలు, ఆస్తి అన్నీ ఉన్నాయి. లోటు లేని జీవితం. ఆ ధనవంతుడు ఒక కుక్కను కూడా పెంచుతున్నాడు. ప్రతిరోజు కూడా ఎందరికి ఎన్ని చేసినా ఆ కుక్కకి అన్నం వేయటం మాత్రం మర్చిపోడు. అన్నం పెడుతూ దాన్ని జాగ్రత్తగా సాకుతున్నాడు ఆ ధనవంతుడు. అలా ఒకరోజు హఠాత్తుగా ఆ రాజా, ఆ ధనవంతుడు చనిపోతాడు. చనిపోయిన తర్వాత కుక్క చాలా బాధపడిపోతుంది. ఆ కుక్క ఏడుస్తూ ఉంటుంది తన యజమాని చనిపోయాడు అని చెప్పి. కానీ తన ఇద్దరు కొడుకులు మాత్రం ఆస్తి ఎంతెంత ఎవరికి రావాలి, ఎక్కడెక్కడ ఏ ఆస్తి ఉంది అని చెప్పి దానికోసం పోట్లాడుకుంటూ వాదులాడుకుంటూ ఆయన ధనవంతుడి పక్కన శవం పక్కన కూడా ఎవరో లేకుండా వాదులాడుకుంటూ ఆస్తి కోసం పోట్లాడుకుంటున్నారు. కానీ కుక్క మాత్రం తననే తలుచుకుంటూ యజమాని చనిపోయాడు అనే బాధతో కుమిలి కుమిలి ఆ శవం పక్కనే కూర్చొని ఆ కుక్క కూడా చనిపోయింది. ఇప్పుడు ఇద్దరు పైలోకానికి వెళ్ళారు. ఎవరు? రాజా తర్వాత కుక్క, ఇద్దరు పైలోకానికి ఆత్మలుగా వెళ్ళారు. అక్కడ వెళ్ళి కొంచెం దూరం వెళ్ళాక ఒక పెద్ద తలుపు అనేది వచ్చిందనమాట, ఒక ద్వారం. ఆ ద్వారం దగ్గరికి వెళ్ళి, అయ్యా, అక్కడ ద్వారపాలకులు ఉంటారు కదా, అయ్యా ఇక్కడ ఎవరైనా ఉన్నారా? ఉన్నారే, అయితే లోపలికి వెళ్ళొచ్చా అంటారు. వెళ్ళొచ్చు అని చెప్పగానే అప్పుడు ఈయన ధనవంతుడు చెప్తాడు, అక్కడ అన్నము నీళ్ళు అన్నీ ఉన్నాయా అంటే అన్నీ ఉన్నాయి, ప్రతి సౌకర్యం ఉంది, అన్నం నీళ్ళు అన్నీ ఉన్నాయి, రండి లోపలికి అని చెప్పి ఆ ధనవంతుడిని లోపలికి రమ్మంటారు. అయితే నేను ముద్దుగా పెంచుకున్న ఈ కుక్క కూడా నాతో వస్తుంది అని చెప్పి చెప్తాడనమాట. కుక్కకి ఇక్కడ అనుమతి లేదు కాబట్టి నువ్వు ఒక్కడవైతే రావాలి, కుక్కకు అనుమతి లేదు అంటాడు. అయితే నేను ముద్దుగా పెంచుకున్న ఈ జీవికి అనుమతి లేని దగ్గర నేను ఉండను అని చెప్పి మళ్ళీ కుక్కను తీసుకొని ఇంకొంచెం దూరం వెళ్తూ ఉంటాడనమాట. మళ్ళీ ఇంకొక పెద్ద ద్వారం అనేది వస్తుంది. అక్కడ ఉన్న ద్వారపాలకులు, ఇలాగే అడుగుతాడు వాళ్ళని కూడా, లోపల అన్నం, ఆహారం, నీళ్లు తగిన వసతులు ఉన్నాయా అనగానే అన్నీ ఉన్నాయి అంటాడు. అవన్నీ వాడుకోవచ్చా అంటాడు. అన్నీ వాడుకోవచ్చు, ఎంత కావాలన్నా తినొచ్చు అని చెప్పి చెప్పగానే, అయితే నేను ముద్దుగా పెంచుకున్న ఈ కుక్క కూడా వచ్చింది, ఈ కుక్క కూడా పెట్టొచ్చా, ఈ కుక్క కూడా ఇక్కడ అనుమతి ఉందా అంటాడు. ఉందే, ఇద్దరు వెళ్ళొచ్చు లోపలికి, వెళ్ళండి రండి అని చెప్పి స్వాగతిస్తాడనమాట. ఈ ధనవంతుడికి చాలా సంతోషం వేసి కుక్కను తీసుకొని లోపలికి వెళుతూ కూడా ఒక అనుమానంతో ఆ ద్వారపాలకుల్ని ఇలా అడుగుతాడు ఆయన ధనవంతుడు. అవును, దీనికి ముందు ఒక ద్వారం వచ్చింది, అక్కడికి వెళ్తే అక్కడ నా కుక్కకి ప్రవేశం లేదు అని చెప్పారే, అది ఏంటి అనగానే అది నరకం. అయితే ఇది ఏంటి అంటే ఇది స్వర్గం, అక్కడ నీకు అనుమతి లేదు. ఎందువల్లంటే నువ్వు తిన్న దాంట్లోనే ఈ ఒక నోరు లేని జీవికి ఆహారం పెట్టి పెంచావు, ఆ పెంచిన పుణ్యం నీకు దక్కింది. అలాగే యజమాని దగ్గర తిన్న విశ్వాసం అనేది ఈ కుక్కకు ఉండి నువ్వు చనిపోగానే అది కూడా ప్రాణాలు తీసుకొని దిగులుతో చనిపోయి పైకొచ్చింది. అది నమ్మకం పెట్టుకున్న యజమాని మీద నమ్మకం పెట్టుకున్న ఆ పుణ్యం ఆ కుక్కకు చేరింది. కాబట్టి మీ ఇద్దరికి స్వర్గంలో ప్రవేశం ఉంటుంది కానీ నరకంలో ప్రవేశం ఉండదు అని చెప్పి వాళ్ళు చెప్తారన్నమాట. అప్పుడు ఇద్దరు సంతోషంగా ఆ కుక్కను తీసుకొని లోపలికి వెళ్తారు, రాజా తర్వాత ఆ కుక్క. ఇది ఇలా ఉండగా ఇంకొక చేపలు పట్టే అతను, ఒక జాలర్ ఏం చేస్తాడంటే సముద్రంలో చేపలు పట్టేదానికి వెళ్తాడు. ప్రతిరోజు అతని నిత్య ప్రక్రియ అదే, చేపలు పట్టుకోవటం, వాటిని అమ్ముకోవటం, ఆ డబ్బులతో వచ్చిన డబ్బులతో వచ్చి వాళ్ళ కుటుంబం జీవనం చేయటం. ప్రతిరోజు ఇలాగుండగా ఒకరోజు వలేస్తే ఒక్క చేప కూడా పడదన్నమాట. భగవంతుణ్ణి గట్టిగా నమ్ముతాడు ఆ జాలరు. ఎందువల్లంటే ఏదైనా సరే భగవంతుని ఆజ్ఞ లేనిదే ఏది జరగదు అనేది అతని నమ్మకం. కాబట్టి ఆ రోజు వలేసిన వెంటనే ఒక్క చేప కూడా పడటం పోవటంతో చాలా బాధపడతాడు. సరే మళ్ళీ ఏ చూద్దాను, మళ్ళీ వేస్తారు, కానీ ఒక్క చేప కూడా పడదు. ఏంటి ఈరోజు ఇలా జరుగుతుంది, ఇప్పుడు నేను ఆహారానికి ఏం చేయాలి, ఏమోలే దేవుడు ఇలా రాసి పెట్టున్నాడేమో, దేవుడు ఎలా చెప్తే అలాగే కదా అని చెప్పి మళ్ళీ ఇంకొకసారి ప్రయత్నిద్దామని చెప్పి మూడవసారి ప్రయత్నిస్తాడు. మూడవసారి ప్రయత్నించినప్పుడు అందులో ఒక్క చేప కూడా పడదు. కానీ ఒక జాడీ మాత్రం ఆ వలలో చిక్కుకుంటుంది. ఏంటి జాడీ, ఏముంటుంది అని చెప్పి ఆలోచిస్తూనే, ఏమో భగవంతుడు చేపలు ఇవ్వలేదని ఈ జాడీ ఇచ్చాడు, దీన్నైనా సరే నేను బజార్లో అమ్ముకుంటే చక్కగా దీనికి వచ్చే డబ్బులతో నా కుటుంబాన్ని పోషించుకోవచ్చు, కాబట్టి ఈ జాడీని నేను బజార్లో అమ్మేసుకుంటాను అని చెప్పి దీంట్లో ఏముందో చూద్దాము అనే ఉద్దేశంతో దానికి ఆ జాడీకున్న మూత అనేది తీస్తాడనమాట. అంటే అది ఒక ఇత్తడి జాడి. ఆ జాడీని తీయగానే అందులో నుంచి ఒక పొగలాగా బయటకు వచ్చేస్తుంది. ఆ పొగలాగా బయటకు వచ్చేసి ఆ పొగ బయటకు వచ్చిన తర్వాత ఒక భూతంగా మారిపోతుంది. చాలా భయం వేస్తుంది ఆ జాలర్కి. ఎవరు నువ్వు అనగానే నువ్వేనా నాకు ఈ మూత తీర్చి నాకు ఇక్కడ బయటకు తెప్పించిందంటే, అవును నేనేను. అప్పుడు మనసులో ఇతనికి, ఓహో నాకు ఇది భూతం వచ్చి నేను విడిపించాను కాబట్టి ఇది నాకు వరం ఇచ్చి డబ్బు నగలు ఇస్తుందని ఆశపడతాడు జాలరు. కానీ ఆ భూతం ఏం చెప్తుందంటే, నువ్వు నన్ను విడిపించావు కాబట్టి నిన్ను నేను తినేసి నిన్ను నేను ఆహారంగా చేసుకుంటాను అంటుంది. ఇదేంటి, నిన్ను జాడీలో నుంచి బంధించి ఉన్న నిన్ను విముక్తిని చేసినప్పుడు ఏదైనా నాకు వరం ఇస్తావనుకుంటే ఇలా నన్ను శాపిస్తావా, ఏంటిది భూతం అని చెప్పి అడుగుతాడు. అవును, నా సంగతి నాకు గురించి తెలిసే నువ్వు ఇలా మాట్లాడవు, గతం చెప్తాను విను అని ప్రారంభిస్తుంది ఆ భూతం. అప్పుడు ఆ భూతం చెప్తుండగానే ఇతను ఆలోచిస్తూ ఉంటాడు, ఎలాగైనా సరే ఈ భూతం దగ్గర నుంచి తప్పించుకోవటానికి ఏం ఉపాయం ఉంటుందా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు మనసులోనే ఆ జాలరు. ఇంతలో ఆ భూతం కథ చెప్పడం ప్రారంభిస్తుంది. నేను భూతంగా ఇలాగా భూసంచారం చేస్తూ ఉండేటప్పుడు అడవిలో తిరుగుతూ ఉంటే ఒక అందమైన అమ్మాయిని చూశాను. ఆ అమ్మాయిని నేను పెళ్లి చేసుకోవాలని ఆశపడ్డాను. కానీ ఆ అమ్మాయి ఈ రాజ్యానికి రాజు కూతురంట. ఆ రాజు కూతుర్ని పెళ్లి చేసుకోవాలని రాజుని అడిగగానే భూతానికి నేనెందుకు ఇస్తాను అని చెప్పి నన్ను చాలా ద్వేషించాడు. ఆ కోపంతో నేను వాళ్ళని ఏదైనా సరే ఎలాగైనా ఆ అమ్మాయిని తీసుకెళ్ళిపోవాలని ప్రయత్నించాను. ఇంతలో భూతాలను పట్టే వాళ్ళని తీసుకొచ్చి నన్ను ఇట్లాగా ఈ పొగలాగా తయారు చేసి ఇందులో బంధించేశాడు ఆ రాజు. తర్వాత ఈ సముద్రంలో అనేది విసిరేసాడు. ఎన్నో సంవత్సరాలుగా నేను బయటకు వచ్చి నన్ను ఎవరైనా నన్ను బయటికి తీసుకొచ్చి ఎవరైనా విడిపించకపోతారా, విడిపించిన వాళ్ళకి కోట్ల డబ్బులు అనేది ఇవ్వాలి, వరాలు అనేది ఇవ్వాలని చెప్పి అనుకున్నాను. కానీ 100 సంవత్సరాలైనా ఎవ్వరు కూడా నన్ను విడిపించలేదు. ఇక రెండవసారి, ఈసారి నన్ను ఎవరైనా విడిపిస్తే వాళ్ళకి ఇల్లు వాకిలి అంతస్తు అని చెప్పి వాళ్ళకి బంగారంతో నింపాలని చెప్పి అనుకున్నాను. అయినా ఎవ్వరు కూడా నన్ను విడిపించేదానికి ఎవరూ రాలేదు. ఇక మూడవసారి, ఈసారి నన్ను ఎవరైతే విడిపిస్తారో వాళ్ళు విడిపించిన వాళ్ళని నేను ఆహారంగా చేసుకుని తినేస్తాను అని చెప్పి అనుకున్నాను. అంతలోగా నువ్వు విడిపించావు అంటే నిన్ను తినటం ఇప్పుడు న్యాయమే కదా అని చెప్తుంది భూతం. అవునా, ఇదేమి నమ్మేదానిగా లేదే, ఇంత పెద్ద భూతాన్ని ఈ జాడీలో ఎవరు బంధించారు? అది ఈ జాడీలో పోవటం అంటే అంత సులువు కాదు కదా, ఇది నమ్మశక్యంగా లేదు, నీ మాటలు నేను నమ్మను అని చెప్పి అంటాడనమాట. నేను చెప్పింది నిజమే, నేను చెప్పిన మాట నమ్ము, నేను నిజంగా ఈ భూతాన్ని ఈ యొక్క దాంట్లో బంధించాను అంటే, అబ్బా నువ్వు చెప్పింది నాకు నమ్మకం లేదు, ఇదంతా నమ్మేటట్లేదు, నన్ను ఏదో తినాలి అని చెప్పి నాకు బయటకు రాగానే నువ్వు ఆశపడ్డావు, అది నువ్వు ఇప్పుడు ఇట్లా నన్ను ఒక మభ్యపెట్టాలని ఈ కట్టుకథ అనేది అల్లుతున్నావు అని జాలర్ అంటాడనమాట. కానీ భూతానికి కోపం వచ్చేసింది. నేను చెప్పేది నిజమే, కావాలంటే నేను ఇప్పుడు మళ్ళీ పొగగా మారి ఆ జాడీలోకి వెళ్తాను, అప్పుడు విను, అప్పుడు నీకు నేను చెప్పేది నిజమే అని నిరూపించి తర్వాత నిన్ను బయటకు వచ్చి తింటాను అని చెప్పి వెంటనే పొగగా మారి ఆ జాడీ లోపలికి దూరుతుంది. దూరగానే ఈ జాలర్ తెలివిగా ఆ యొక్క దాని బెరడా వచ్చి జాడీకి అనేది పెట్టేసి దాని తర్వాత దూరంగా విసిరేసేస్తాడనమాట సముద్రంలో. ఆ సముద్రంలో విసిరేసిన ఆ సైడ్ కూడా ఒక కర్రని పాతిపెట్టి దాని మీద ఒక గుడ్డ మీద ఇది ఇక్కడ ఒక భూతం అనేది ఉంది కాబట్టి ఈ ప్రదేశం చాలా ప్రమాదకరమని ఒక జెండా కూడా నాటిపెట్టి వెళ్ళిపోతాడు ఆ జాలరు. మొదటి కథలోలాగా విశ్వాసంగా నమ్మకంగా ఉండేటప్పుడు ఆ యొక్క కుక్క అలాగే ఆ రాజు ఇద్దరు కూడా స్వర్గానికి వెళ్ళారు. ఒక నోరు లేని జీవికి అన్నం పెడితే ఎంత పుణ్యమో ఆ విశ్వాసాన్ని అది నిరూపించుకొని ఆ కుక్క కూడా పుణ్యం చేర్చుకుంది. ఇక్కడ ఒక భూతం తనని కాపాడాడు అని చెప్పి ఆ జాలర్ను కూడా వదిలిపెట్టకుండా తినాలని చూసింది. మళ్ళీ ఆ భూతం జాడీలోకి వెళ్ళి ఆ ప్రమాదంలో ఇరుక్కుంది. దీన్ని బట్టి ఎప్పుడు కూడా మనం నమ్మక ద్రోహం అనేది చేయకూడదు, మనల్ని మంచి చేసిన వాళ్ళకి మనం ద్రోహం తలపెట్టకూడదు అని ఈ రెండు విషయాలు చెబుతూ, దీంతో పాటుగా జాలరు అంత క్లిష్ట పరిస్థితుల్లో కూడా మరీ హడావిడి పడకుండా తెలివిగా ఆలోచించి ఆ భూతాన్ని జాడీలో బంధించేలా చేశాడంటే అతని సమయస్ఫూర్తి, అతని నిదానం అనేది కూడా మనం మెచ్చుకోవాల్సిందే. ఇవి కూడా మన జీవితంలో మనం అలవాటు చేసుకుంటే మన జీవితం కూడా ఏదైనా సరే తెలివిగా మనం పయనించవచ్చు అని తెలియచేసుకుంటూ ఈ కథని ఇంతటితో క్లోజ్ చేస్తున్నానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.